ఈయన కంగారు కంగారు పెట్టేస్తారు, ఏది హెల్ప్ చేయమన్నా చేయరు, అన్నిటికీ నేనే వెళ్ళాలి. ఇదేంటి ఈయన ఎవరితోనో బండి మీద ఎక్కించుకొని తీసుకెళ్తున్నాడు, అయినా ఈ వీధిలో ఈయనకేం పని? అమ్మో, ఈయన ఏదో నా కొంప కుల్లేరు చేసినట్టున్నాడు. ఈ రోజు ఉంది. మంచినీళ్ళైనా తీసుకొస్తాను, తాగండి. అమ్మో, వీళ్ళ అసాధ్యం కోల ఏటా ఇకఇకలు పక్కపక్కలు చెప్తా ఉండవు. నువ్వేంటి ఇక్కడ? ఎన్ని రోజుల నుంచి సాగుతుంది ఈ వ్యవహారం?
నువ్వేంటి ఇక్కడ?
అంటే దీనికోసమేనా ఆఫీస్కి వెళ్తానని చెప్పి తొందరగా ఇంట్లోంచి వచ్చేస్తా?
అసలు ఎందుకు వచ్చావు?
మేడం.
ఒక్క నిమిషం, కళ్ళతో చూసేవన్నీ నిజాలు కాదు, మంచి ఏదో చెడేదో తెలుసుకుని మాట్లాడండి. అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? అసలు ఏం జరిగిందో మీకు తెలుస్తుందా? తెలుసుకుని మాట్లాడండి. ఏంటి ఇంత ఎండగా ఉంది, బాగా కళ్ళు తిరుగుతున్నాయి. అసలు వాటర్ బాటిల్ కూడా నేను తెచ్చుకోలేదు.
ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నారు?
ఏం లేదు, కొంచెం కళ్ళు తిరుగుతు.
సరే, ఈ వాటర్ తాగమ్మా. మీ ఇల్లు ఎక్కడో చెప్పమ్మా, డ్రాప్ చేస్తాను.
పర్లేదు,
మీ తమ్ముళ్ళ అంటున్నాడుకు.
ఇది జరిగింది. సారీ అండి, బండి మీద చూసి అపార్థం చేసుకున్నాను.